దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి సందర్భంగా పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో శ్రీ సాయి వృద్ధాశ్రమంలో రాష్ట్ర వైద్యుల విభాగం అధికార ప్రతినిధి డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చరిత్రలో గుర్తుండిపోయే వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి అని, నేడు పెన్షన్ తీసుకుంటున్నారంటే ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి చలువేనని, ఆరోగ్యశ్రీ పేరుతో ఎంతో మంది ప్రాణాలు కాపాడిన మహోన్నత వ్యక్తి రాజశేఖర రెడ్డి అని అన్నారు. అంతేకాకుండా పిల్లల చదువులకు ఫీజు రియంబర్స్మెంట్, అన్నదాత అయినటువంటి రైతులకు ఉచిత కరెంటు లాంటి గొప్ప కార్యక్రమాల ద్వారా ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిన మహోన్నత వ్యక్తి ప్రజల రిపీట్ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న మహోన్నత వ్యక్తి, ప్రజల గుండెలో ఎప్పుడు నిలిచిపోయే మహనీయుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో చింతలపూడి అశోక్తో పాటు అన్నపురెడ్డి, అన్నపూర్ణ, శ్వేతారెడ్డి తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దా పెద్ద. తీసుకో, తీసుకో. రండి, రండి.
మీరు ఇవ్వండి మా నాకు.
ఇస్తా, ఇస్తా, కానీ కానీ. అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు నాకన్నా మీ అందరికీ బాగా తెలిసినటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. వైఎస్ఆర్ గారి పేరు చెప్పంగానే మీ అందరికీ గుర్తొచ్చేవి చాలా ఉంటాయండి. చరిత్రలో నిలిచిపోయినటువంటి ఒక వ్యక్తి. ఈరోజు మీలో చాలామంది పెన్షన్ తీసుకుంటున్నారు. అది ఎక్కువ అవ్వటానికి ప్రప్రథమంగా కారణమైనటువంటి ఒక వ్యక్తి వైఎస్ఆర్ గారు. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళకి ఎటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా కానీ ఆరోగ్యశ్రీ అనే ఒక కార్డు తీసుకొని మీరు ధైర్యంగా వెళ్ళగలుగుతున్నారు అంటే అది ఆ ఒక్క రూపాయి డాక్టర్ గారు చేసిన చేతి చలవే. దాంతోపాటు మీ మనవళ్ళు కానివ్వండి, మీలో కొంతమంది పుత్రులు కానివ్వండి, కూతుర్లు కానివ్వండి, చదువుకోవటానికి ఎంతో ఉపయోగమైనటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ అనే ఒక గొప్ప పథకాన్ని ప్రారంభించినటువంటి మహానేత. అదేవిధంగా రైతులకి కష్టం రాకుండా ఉండటానికి ఉచిత కరెంటు అనేటువంటి ఒక గొప్ప పథకాన్ని ప్రారంభించి మన రాష్ట్రంలోని ప్రతి ఒక్క రైతు కూడా బాగుండాలి, సుభిక్షంగా ఉండాలి, అదేవిధంగా వాళ్ళ ద్వారా మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకున్నటువంటి మహానేత. ఆ నేతకి మనందరం ఒక్కసారి జో.